శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తి హస్తంతం మంగళం ప్రణమామ్యహం. ముఖ్యంగా ఇప్పుడు చాలామంది కూడా బాధపడుతున్నటువంటి విషయం ఆర్థిక బాధలు. అనేక విధాలుగా అప్పులు చేస్తూ ఉంటాం. నిజంగా ఈ రోజుల్లో రుణ బాధలు అంటే అందరికీ సర్వసాధారణం. కానీ ముఖ్యంగా చెప్పుకునేటువంటి వ్యక్తుల్లో రైతులు. రైతులు వాళ్ళ పంట కోసం, పండించడం కోసం కావలసినటువంటి ఎరువుల కోసమను, నారు కోసమను అప్పులు చేస్తూ ఆ పంటలు సరిగా పండక, చేతికొచ్చినటువంటి పంటకి సరైనటువంటి ధర, గిట్టుబాటు ధరలు లేక వాళ్ళు ఎన్ని బాధలు పడుతున్నారో, రైతుల ఆత్మహత్యలు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడాను ఆపలేని పరిస్థితికి వెళ్ళిపోతూ ఉన్నాయి. మనందరం భోజనం చేస్తున్నామంటే నిజంగా రైతులు పుణ్యం. రైతు బాగుంటే మనం బాగుంటాం. ఈ చేస్తున్నటువంటి ఈ వీడియో కూడా ముఖ్యంగా రైతుల్ని దృష్టిలో పెట్టుకొని, అలాగే అవసరమైనటువంటి ఖర్చుల కోసం డబ్బులు లేకపోతే అప్పులు చేసేటువంటి వాళ్ళకి, అమ్మాయి వివాహానికో, పిల్లల చదువుకో, కుటుంబ వ్యవహారాలకో, ఇట్లాంటి వాటి కోసం అప్పులు చేసేటువంటి వాళ్ళకి మాత్రమే చెప్తూ ఉన్నాను. నేను కోటి రూపాయలు ఎంజాయ్ చేస్తాను, అప్పు చేస్తాను, అవి తీర్చకుండా ఎగ్గొట్టేస్తాను, ఇట్లాంటి వాళ్ళకి దేవతలు కాదు కదా, ప్రకృతి ఎక్కడా కూడాను సహాయం చేయదు. కాబట్టి ధర్మ ధర్మబద్ధమైనటువంటి రుణబాధలు ఏవైతే ఉంటాయో అట్లాంటి వారికి చక్కటి నివారణ. అసలు అప్పులు చేస్తున్నామంటే దానికి కారణం ఏంటి? మన జాతకంలో ఉండేటువంటి కుజగ్రహ ప్రభావం. ఈ కుజగ్రహ ప్రభావం ఉండేటువంటి వాళ్ళు తీసుకున్న అప్పు తీర్చలేరు. అలాగే ఎవరికైనా డబ్బులు ఇస్తే వెనక్కి రాకపోవటం. ఈ అప్పులు చేసేటువంటి వాళ్ళు కూడా ఎలా ఉంటారు అంటే, ఒక లక్ష రూపాయలు అప్పు చేస్తారు, వడ్డీ కడతారు ఒక నాలుగు నెలలు. అమ్మో నాలుగు నెలలు మూడు రూపాయలు నాలుగు రూపాయలు వడ్డీలు కడుతున్నాం, ఇంకో చోట నుంచి లక్ష రూపాయలు తీసుకొచ్చి తక్కువ వడ్డీకి వీళ్ళకి ఇచ్చేద్దాం అనుకొని అక్కడ ఇంకో అవసరం కూడా తీర్చుకుందామని చెప్పి రెండు లక్షల రూపాయలు అప్పు చేస్తారు. ఈ రెండు లక్షల రూపాయలు ఖర్చు అయిపోతాయి, ఈ లక్ష రూపాయలు అప్పు తీర్చలేని పరిస్థితి. వెరసి మూడు లక్షలు అవుతాయి. ఈ మూడు లక్షలకి వడ్డీ కడుతూ ఉంటారు. ఈ మూడు లక్షల అప్పు తీర్చడానికి ఇంకో చోట ఐదు లక్షలు అప్పు చేస్తారు. ఐదు లక్షలు ఖర్చు అయిపోతాయి. ఐదు మూడు ఎనిమిది లక్షలు, అలా అలా అప్పులు పెరుగుతూ పెరుగుతూ కొండంతగా పెరుగుతూ ఉంటాయి. అలాగే రైతులకు కూడా ఉండేటువంటి సమస్యలు అవే. కొంతమంది కుటుంబ బాధ్యతల కోసం చేస్తూ ఉంటారు. అమ్మాయి వివాహానికో, ఇల్లు కొనుక్కో కొనుక్కోవడానికో, ఇల్లు కట్టుకోవడానికో, స్థలం కొనడానికో, తద్వారా నిదానంగా తీర్చుకుందాము అనేటువంటివి. ఇట్లాంటి వాళ్ళకి చక్కటి పరిష్కారం. ఏదైతే గ్రహం మనకి రుణబాధలు కలుగచేస్తుందో, రుణగ్రస్త నష్టం కలుగచేస్తుందో ఆ గ్రహమే కుజగ్రహం. కుజగ్రహానికి ఇష్టమైనటువంటి ఒక సమిధలు, అంటే నవగ్రహాలకు సంబంధించినటువంటి తొమ్మిది రకాల కట్టెలు ఉంటాయి హోమం చేయడానికి మనకు. సమిధ అంటాం వాటిల్ని. అగ్నిలో ఆహుతైపోతాయి కాబట్టి వాటిని సమిధలు అంటాం. మరి కుజగ్రహానికి ఇష్టమైనటువంటి సమిధ ఏమిటి? చండ్రకర్ర. చండ్రకర్ర అంటే ఎలా ఉంటుంది అంటే, మనం ఎక్కువగా సినిమాల్లో వింటూ ఉంటాం ఈ మాటలు, వాడి కళ్ళు చండ్ర నిప్పుల్లాగా ఉన్నాయిరా అని చెప్పి వింటూ ఉంటాం. చండ్రకర్ర నిప్పు ఎలా ఉంటుంది అంటే ఎర్రగా ఉంటుంది. కుజగ్రహ స్వభావం కూడా అదే. కట్టె కాలకముందు కూడా కట్టె కూడా ఎరుపు రంగులోనే ఉంటుంది. అంటే రక్తచందనంలాగా, ఎర్రచందనంలాగా ఆ వర్ణంలో ఉంటుంది దాదాపుగా. కానీ చండ్ర వేరు, రక్తచందనం వేరు. ఈ చండ్రకర్ర కుజుడికి ఇష్టమైనటువంటి ఒక సమిధ. మంగళవారం రోజున ఈ సమిధలు తెచ్చుకోండి. చిన్న చిన్నవి, పెద్దగా వద్దు, పెద్ద పెద్ద పుల్లలు వద్దు, లేదు వాటిని చిన్న చిన్న వాటిగా విరుచుకోండి, కట్ చేయండి, రంపంతో అయినా కట్ చేయండి. దాని మీద మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు రాహుకాలం మనకి ప్రతి మంగళవారం వస్తూనే ఉంటుంది. ఆ సమయంలో ఈ చండ్ర కట్టె ఒకటి తీసుకొని దాని మీద మీకుండేటువంటి మొత్తం సంఖ్య, ఒక చోట పది లక్షలు, ఒక చోట రెండు లక్షలు, ఇంకో చోట మూడు లక్షలు, వెరసి పదిహేను లక్షలు, ఇంకో చోట పద్నాలుగు లక్షలు, ఇంకో చోట ఇంకొకళ్ళకి ఇరవై లక్షలు, మొత్తం కలిపి ముప్పై నాలుగు లక్షలు. మీకుండేటువంటి అప్పు ఏదైతే ఉంటుందో మొత్తం టోటల్ నెంబర్ ఏదైతే ఉంటుందో మొత్తం మీద సంఖ్య, ఆ సంఖ్యని ఈ చండ్రకట్ట మీద మార్కర్తో రాయండి. చక్కగా తెలుగులో రాయకుండా మామూలుగా నెంబర్ వేస్తూ రాయండి. రాసి ఒక చిన్న బౌల్ తీసుకోండి, స్టీల్ది కానీ ఏదైనా సరే, గాజుదొద్దు, స్టీల్ది తీసుకోండి, లేదా ఇత్తడి గిన్నె కానీ ఇట్లాంటివి ఏమైనా గిన్నెలు ఏమైనా తీసుకోవచ్చు. ఈ కట్టె మీద ఈ మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు ఉండేటువంటి రాహుకాల సమయంలో ఈ కట్టె మీద రాసి దాని మీద కర్పూరం పెట్టి కిరోసిన్ పోసి ఈ కట్టెను కాల్చడం మొదలుపెట్టండి. ఈ కట్టె ఎలా కాలాలి అంటే చివరి వరకు కూడాను ఎక్కడా మిగలకుండా, శేషం లేకుండా మొత్తం పూర్తిగా కాలిపోవాలి. కాలిపోయిన తర్వాత అది కొంచెంసేపటికి ఆ నిప్పు నుంచి బూడిద వస్తుంది, భస్మం. ఈ భస్మాన్ని ఎక్కడా ఇంట్లో పడకుండా, కింద పడకుండా ఆ గిన్నెలో ఉండేటువంటి భస్మాన్ని ఒక కవర్లో వేసుకోవటం కానీ, ఒక క్లాత్లో కట్టుకోవడం కానీ, ఇంకా ఎర్రటి వస్త్రంలో కట్టుకుంటే ఇంకా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. చిన్న కర్చీఫ్ లాంటిదో లేదంటే బ్లౌజ్ పీస్ని కట్ చేసి ఒక చిన్న భాగం తీసుకొని దాంట్లో ఆ బూడిదని పోసేసుకొని మూట కట్టుకొని మీకు దగ్గరలో ఉండేటువంటి పారే నీళ్లు ఏవైతే ఉంటాయో, చెరువు కావచ్చు, మన హైదరాబాద్ ఇట్లాంటి చోట్ల అయితే హుస్సేన్ సాగర్ కావచ్చు, ఏదైనా నదులు కావచ్చు, బావులు కావచ్చు, ఇలాంటి వాటిల్లో అవి పడివేసేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి ఇంటి బయట కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళండి. ఇలా ప్రతి మంగళవారం ఒక మూడు మంగళవారాలు ఐదు మంగళవారాలు నియమం పెట్టుకొని కుజగ్రహానికి మనస్సులో ధ్యానం చేసుకొని నా రుణం తీరిపోవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కుజగ్రహానికి పరమేశ్వరుడికి నమస్కారం చేసుకొని ధ్యానం చేసుకొని సంకల్పం చెప్పుకొని యొక్క చండ్రకట్ట మీద మీకున్నటువంటి అప్పు సంఖ్య మొత్తాన్ని రాసి కాల్చి ఆ భస్మాన్ని ఎర్రగుడ్డలో కట్టేసి ఎప్పుడైతే ఆ పారే నీళ్లలో కానీ బావిలో కానీ చెరువులో కానీ నదిలో కానీ పారవేస్తారో ఐదు మంగళవారాలు అయ్యేసరికి మీకు ఒక్కసారిగా వంద కోట్లు చేపడతాయని చెప్పి నేను చెప్పడం లేదు. అప్పులు తీరేటువంటి మార్గం భగవంతుడు మనకు చూపిస్తాడు తప్పనిసరిగా. కుజగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఇక్కడ మీరు చేస్తున్నది ఏమిటి? చండ్రకట్టెను కాలుస్తున్నారు అంటే కుజగ్రహానికి ఆ యొక్క సమిధతో హోమం చేస్తున్నామని పరమార్థం. రాహుకాలంలో కుజగ్రహానికి హోమం చేయడం ద్వారా తప్పనిసరిగా తొందరగా అనుగ్రహించేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి యొక్క పరిహారాన్ని చేయండి. అందరూ కూడాను రుణబాధల నుండి విముక్తి పొందండి. నిజంగా ప్రశాంతంగా ఉండండి. రైతులందరూ కూడాను యొక్క అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా ఇట్లాంటి చండ్రకట్టెలు ఇవన్నీ కూడా చాలా చోట్ల దొరకట్లేదు. కొన్ని కొన్ని పూజా స్టోర్స్లో దొరుకుతూ ఉంటాయి, లేదా ముఖ్యంగా పల్లెటూళ్ళలో విలేజెస్లో బాగా దొరుకుతాయి. రైతులకి తొందరగా రుణమా అంటే రుణం తీరిపోవడానికి మంచి అవకాశం ఇలాంటి పరిహారం చేయడం ద్వారా. మీ సిటీలో దొరక్కపోతే పల్లెటూరులో తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి తెప్పించుకోండి, ఈ పరిహారం చేయండి, రుణబాధ నుండి విముక్తి పొందండి. అందరూ కూడాను పరమేశ్వర అనుగ్రహానికి పాత్రులు కండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.